Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
అమ్మవారి గురుమండల స్వరూపిణి, ఇది గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. అందు గురుమండల రూపిణి అనే నామాన్ని కూడా మనం చదువుతూ ఉంటాం. లలితానామాల్లో ఒక నామం. గురుమండలమంతా అమ్మవారి యొక్క స్వరూపమే. మండలము అంటే సమూహము అని అర్థం. ఎందుకంటే పరమేశ్వర సంబంధమైనటువంటి జ్ఞానం ఏదైతే ఉందో అది సామాన్య మానవులు బుద్ధితో తెలుసుకోలేరు. అది తెలుసుకోగలిగిన వారిని ఋషులు అంటారు. ఆ ఋషులు తెలుసుకుని కృపతో మనకి శాస్త్రముఖంతో అందిస్తే దాన్ని అందుకుని సాధన చేసిన పెద్దవాళ్ళు మనకు తెలియజేసింది మనం చెప్పుకుంటూ ఉంటాం. ఎందుకంటే ఈశ్వర జ్ఞానం ఈశ్వరునికి తప్ప ఎవరికి తెలుస్తుంది? అలాంటి ఈశ్వర జ్ఞానం మనకు అందాలంటే ఈశ్వరుడి గురువు కావాలి. అందుకే మన సంస్కృతంలో ప్రథమ గురువు పరమేశ్వరుడే. పరమేశ్వరుడు అన్న పరమేశ్వరి అన్న ఏం అభ్యంతరం లేదు. స్త్రీలింగం పుంలింగం అనేది పరమేశ్వర తత్వానికి వర్తించదు. కనుక పరమేశ్వరుడు అనవచ్చు, పరమేశ్వరి అనవచ్చు. అందుకే అమ్మవారికి కూడా పరమేశ్వరి అని మనం చెప్పడంలో ఏమి సందేహించం కదా. అలాగే అయ్యవారు కూడా పరమేశ్వరుడు, మహేశ్వరుడు, మహేశ్వరి రెండు కూడా వారు. ఇవాళ గురుమండల రూపిణిగానే అమ్మవారిని చూడాలి అనిపిస్తే ఆ అనుగ్రహం అమ్మవారి వల్ల లభిస్తే ఇవాళ దర్శిస్తాం మనం. శివశక్తి అనే మాట చెప్పేటప్పుడు శివుని యొక్క శక్తి అని చెప్పచ్చు, శివుడు శక్తి అని చెప్పచ్చు. కానీ వాళ్ళు రెండుగా కనబడుతున్న ఒకరే అనేది నిన్న తాత్పర్యంగా మనం చెప్పుకున్నాం. వాళ్ళిద్దరికి ఉన్నటువంటి అనుబంధం ఎలాంటిది అనేది కూడా శాస్త్రం బహుముఖాలుగా చాటుతుంది. అవిభాజ్యతత్వం. అవిభాజ్యము అంటే వేరు చేసి చూడలేనిది, వేరు కానిది అయినటువంటి తత్వం. అవి ఎలాగంటే చంద్రచంద్రికయోరివా అని ఒక ఉపమానం చెప్పింది శాస్త్రం. చంద్రచంద్రికయోరివ, చంద్రుడు వెన్నెల ఎలాగో శివుడు శక్తి అలాగా అని చెప్పడంలో వారిద్దరికి ఉన్నటువంటి ఒక ఏకత్వాన్ని చూపిస్తున్నారు. ఇంకొక మాట, వ్యక్తమంబామయం సర్వం అవ్యక్తంతు మహేశ్వరం అని శాస్త్రవాక్యం. వ్యక్తమైనదంతా అంబామయం, అవ్యక్తం మహేశ్వరం. వ్యక్తము అంటే ఏది మనకు కనబడుతూ అనుభవగోచరమవుతుందో, కనబడుతుంటే నేత్రములకే మాత్రమే కాదు, వినబడుతూ భావనకు అందుతూ, ఇవన్నీ గోచరం కిందే లెక్క. మన భావనకు అందేది, మన ఇంద్రియాలకు గోచరించేది జగత్. మన కంటికి కనబడినది అయిన జగత్తు కూడా ఉంది, కానీ ఎవరైనా వర్ణిస్తే భావనతో తెలుసుకోలేం, తెలుసుకోగలం. కానీ భావనాగోచరమైన ఇంద్రియ గోచరమైన జగత్తంతా కూడా వ్యక్తం. వ్యక్తం అంటే మేనిఫెస్టెడ్, అదంతా అంబామయం. అదే నిన్న శక్తిమయం సర్వం. శక్తి అందరికి కావాల్సింది. వ్యక్తమైన జగత్తు ప్రతి వారికి తెలుస్తున్నది. కానీ వ్యక్తమైనది శక్తి అయితే ఆ శక్తి ఎవడిదో అది శివుడవుతున్నాడు. కానీ ముందు మనకు శక్తే వ్యక్తమవుతుంది. ముందు ఎండ కనబడుతుంది, సర్వ సూర్యుడు, ముందు వెన్నెల, తర్వాత చంద్రుడు. అదేవిధంగా వ్యక్తమవుతున్న శక్తి తర్వాత పరమేశ్వరుడు. మనం తర్వాత చూసాం కానీ అది తర్వాత లేదు, రెండు కలిసే ఉన్నాయి. అది అందమైన మాటతో ఉపనిషత్తు కూడా వ్యక్తం అంబామయం సర్వం అవ్యక్తంత మహేశ్వరుని చెప్పినప్పుడు, వ్యక్తం అమ్మైనప్పుడు వ్యక్తమైన దాంట్లో అవ్యక్తమైన శివుడు కూడా కలిసే ఉన్నాడు, వేరుగా లేడు కదా. అందుకే శివశక్త్యాత్మకం విద్ధి జగమేత చరాచరం అనే మహావాక్యం నిన్న మనం గుర్తుపెట్టుకున్నాం. స్పష్టంగా అది మననం చేసుకున్నా చాలు. అదేవిధంగా వికారరహితగా శుద్ధ, ఏకః శివ, ఏ వికారము లేనివాడు, శుద్ధమైనవాడు అయినటువంటి శివుడు స్వశక్త్యా పంచధాస్థిత. నిన్న చెప్పుకున్న చివరి వర్ణన, తన శక్తితో ఐదుగా వ్యక్తమయ్యాడు. ఈ ఐదు అన్నప్పుడు పంచకృత్యములు చెప్పుకున్నాం. అదేవిధంగా పంచతన్మాత్రలు, పంచభూతములు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచకర్మేంద్రియాలు, పంచప్రాణాలు. ఈ పంచ ప్రపంచముగా విస్తరించినదంతా శివుడు తన శక్తితో విస్తరించాడు. తన శక్తి విస్తరించింది అని చెప్పకుండా తన శక్తితో విస్తరించాడని చెప్తున్నాం. ఈ రెండు తెలుసుకోవాలి. అంటే ఆ శక్తి శివుణ్ణి వెళ్ళొస్తానని చెప్పి ఆయన వదిలేసి రాలే. ఆ శక్తి ఏది వ్యాపించిందో అది శివుడితో కలిపి వ్యాపించింది గనకనే సృష్టిలో అణువు మొదలు బ్రహ్మాండం వరకు అంతా శివశక్త్యాత్మకమే. ఈ శక్తికి ఒక పేరు శాస్త్రంలో ఉంది. శక్తికి ఎన్ని పేర్లు లేవండి, అనేక పేర్లు ఉన్నాయి. ప్రధానమైన నామం చిచ్చక్తి. ఇది గుర్తుపెట్టుకోండి. చిత్ శక్తి కలిపితే చిచ్చక్తి. చిచ్చక్తి చేతనారూప అంటుంటాం కదా. చిచ్చక్తి అనేది గొప్ప విశేషమైనటువంటి శబ్దం. శివుడి దగ్గర విడవకుండా ఎల్లవేళలా ఉండేటటువంటి అవిభాజ్యమైన శక్తి ఉందో ఆ శక్తి పేరు చిచ్చక్తి. చిత్ అనే మాటకి చైతన్యం అని అర్థం. ఇక్కడ ఈశ్వరుడు అనగా చైతన్యమే కదా. అందుకే శివసూత్రాల్లో ప్రథమ సూత్రం చైతన్యమేవ ఆత్మ అని ఉంటుంది. ఇక్కడ ఆత్మ యొక్క లక్షణము చైతన్యమే కనుక మనకు శరీరంలో చైతన్యం ఉందంటే చైతన్యం శరీర లక్షణం కాదు, ఆత్మ యొక్క లక్షణం. ఆత్మ ఉండడం చేత ఆ చైతన్యం శరీరం ఎందు వ్యక్తమవుతుంది. కానీ చైతన్యం దేని యొక్క ధర్మము? శరీరం యొక్క ధర్మము కాదు, ఆత్మ యొక్క ధర్మము, ఆత్మ యొక్క లక్షణము. ఆత్మయే శివుడు అనుకున్నప్పుడు ఆ చైతన్యంకు చిత్ శక్తి అంటున్నా, ఆ చిద్రూపమైన శక్తి. అందుకే చిద్రూప పరదేవత భగవతి అని కూడా నామంలో చెప్తున్నాను కదా. ఆ చిత్ అనే మాట చాలా విశేషమండి. చిత్ అని చెప్తే చాలుట. ఆ చిత్తు ఎప్పుడు ఉంటుంది కనుక దానికే సత్ అని పేరు. దాని లక్షణం ఆనందం కనుక పక్క నుంచి ఆనందం, ముందు నుంచి సత్తు కలిపి మధ్యలో చిత్తు ఉంది, సచ్చిదానందం అని. ఆ చిచ్చక్తి, ఆ చిచ్చక్తి యొక్క విలాసమే ఈ జగమంతా. ఇది గుర్తుపెట్టుకోవాల్సి చిచ్చక్తి విలాసమే. ఒక్కసారి మౌనంగా మన ధ్యానంలో కూర్చున్న మనలో చిచ్చక్తి విలాసాన్ని గమనించాలి. మన శ్వాసలో చిచ్చక్తి విలాసం ఉంది, మన హృదయ స్పందన చిచ్చక్తి విలాసం, ఆయా ఇంద్రియ కృత్యములన్నీ చిచ్చక్తి యొక్క విలాసమే. ఇది గొప్ప విశేషమైన అంశం. అందుకే సామవేదీయమని ఒక ఉపనిషత్తు ఉంది. ఉపనిషత్తులు ఒక్కొక్క వేదంలో అనేక ఉపనిషత్తులు ఉంటాయి. ఒక్కొక్క వేదానికి కొన్ని శాఖలు ఉంటాయి. ప్రతి శాఖ చివర ఒక ఉపనిషత్తు ఉంటుంది. అలా ఋగ్వేదంలో కొన్ని ఉపనిషత్తులు, యజుర్వేదంలో కొన్ని, సామవేదంలో కొన్ని, అథర్వేదంలో కొన్ని ఉపనిషత్తులు ఉన్నాయి. సామవేదంలో తలవకార శాఖ అని ఒక శాఖ ఉంది. ఆ శాఖకు సంబంధించిన ఉపనిషత్తు తలవకారోపనిషత్తు అని ఉపనిషత్తు. అయితే ఇది ప్రారంభంలో కేనా అనే శబ్దంతో ప్రారంభమవుతుంది. అందుకే దీని కేనోపనిషత్తు అని లోకంలో వ్యవహారం ఉంది. కానీ తలవకారోపనిషత్తు అని చెప్పాలి శాస్త్ర ప్రకారంగా. కేనతో మొదలవుతుంది ఇక్కడ. ఆ కేన అనే మాట చాలా విశేషమండి. పైగా వేదములు ఉపనిషత్తులు ఏం చెప్తూనే పురాణములు అవే చెప్తూ ఉంటాయి కనుక దీనికి సంబంధించిన పురాణాంశములు కూడా కలుపుకోవాలి. దీని ప్రారంభంలో కేనేషితం పతతి ప్రేషితం మనః కేన ప్రాణ ప్రథమ ప్రైతియుక్త, ఇది ప్రారంభమవుతుంది. దేని వలన మనస్సు పనిచేస్తుంది, దేనివలన ప్రాణములు పనిచేస్తున్నాయి, దేనివలన ఈ జగత్తంతా పనిచేస్తుంది, ఇది ప్రశ్న కలిగింది. ప్రశ్నలోంచి సాధన మొదలవ్వాలి. అయితే ఒక్క ప్రశ్న వేయడమే సాధన కాదండి, ప్రశ్నకి జవాబు వెతకడం సాధన. అందుకు ప్రశ్న వేయడమే గొప్ప లక్షణం అనుకోవద్దు. ప్రశ్నకి సమాధానం పొందాలంటే సాధన ద్వారా పొందాలి. కేవలం జవాబులతో సమాధానం రాదు, సాధనతో సమాధానం లభిస్తుంది. అందుకే ఎప్పుడైనా సత్యాన్వేషణ ప్రశ్నతోనే మొదలవుతుంది. మన ఉపనిషత్తుల్లో మరొక ఉపనిషత్తు పేరు ప్రశ్నోపనిషత్తు. అందుకే క్వశ్చన్, రీజనింగ్ రెండిటికి చోటు ఇచ్చినటువంటి సనాతన ధర్మానికి నమస్కారం. ప్రశ్నతోనే మొదలు పెడతారు. అయితే దీనికి సంబంధించి మళ్ళీ మనకు స్పష్టంగా పురాణం ఊతం ఉంటే ఇది బాగా అర్థమవుతుంది. పురాణంలో ఒకప్పుడు బ్రహ్మవాదులందరూ కూడాను ప్రశ్న వేసుకున్నట్ట, కుతోవా జాత, ఎక్కడి నుంచి జగత్తు కలిగింది, జీవామ కేనవావయం, జీవామ కేన, దేని చేత మేమందరం జీవించగలుగుతున్నాం, కనుక సృష్టి ఎక్కడి నుంచి వచ్చింది, దేని చేత జీవింపబడుతున్నది, ఈ కంటికి నిజమైన కన్ను ఏది అంటే చూపించినది ఎవరు, చెవికి ధ్వనినిచ్చింది ఎవరు, వినగలిగే శక్తి ఎక్కడి నుంచి వచ్చింది, ఈ ప్రశ్న వేసుకున్నట్ట. ఈ ప్రశ్న భౌతికమైన తర్కాలతో దొరికేది కాదు. అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ఒక సాధన చేశారు. స్పష్టంగా ఈ సాధన గురించి శివపురాణాలు చెప్తున్నారు. తే ధ్యానయోగానుగతాః పశ్యన్ అని వేశారు ఇక్కడ. దీన్ని తీసుకుని పరమాచార్యుల వారు తే ధ్యానయోగానుగతాః పశ్యన్ త్వామేవ దేవీం సుగుణైర్నిగూఢాం దేవాత్మశక్తి పరమేశ్వరస్య మాంపాహి విశ్వేశ్వరి లోకధాత్రి అంటూ ఒక దుర్గాస్తుతిని ఉపనిషద్వాక్యాలతో అందించారు సాక్షాత్ దక్షిణామూర్తి స్వరూపులైన పరమాచార్యుల వారు. ఇందులో వాళ్ళు ధ్యానయోగానికి వెళ్ళారు. అంటే ధ్యానయోగంతోనే సమాధానం. అందుకే అనేక ప్రశ్నలకు సమాధానం దొరకకపోతే మఠం వేసుకుని శివుణ్ణి గురువుగా భావన చేసి ధ్యానం చేస్తే ఆయనే సమాధానం ఇస్తానన్నాడు సిద్ధపురుషుడు. అది గుర్తుపెట్టుకుంటే చాలు. అందుకే తే ధ్యానయోగానుగతాః పశ్యన్ శక్తిం ఐశ్వరీం అని మాట వేశారు ఇక్కడ. అప్పుడు వాళ్ళకి ఒక శక్తి కనబడిందిట. ధ్యానయోగంలో వాళ్ళు వెళితే ఒక శక్తి గోచరించింది. ముందు గోచరించింది ఎవరు? శక్తి. ఆ శక్తి ఏమిటంటే ఐశ్వరీం అని మాట చెప్పారు. ఐశ్వరీం అంటే ఈశ్వర సంబంధమైన శక్తి, అంటే ఈశ్వర శక్తి గోచరించింది. ఆవిడ ఎవరంటే పాశవిచ్ఛేదికాం తేషాం అన్నారు ఇక్కడ. ఈవిడ పాశ విచ్ఛేదిక. పాశం అంటే అవిద్యాపాశం, అంటే సత్యాన్ని తెలియనివ్వకుండా ఏ ముడి వేసిపడిందో ఆ ముడిని విప్పే తల్లిట. అందుకే పాశవిచ్ఛాదికాం పాశ విచ్ఛేదికాం తేషాం అన్నారు ఇక్కడ. అలాంటి పాశములు తొలగించేటువంటి విద్యాశక్తి ఏదైతుందో ఆ శక్తి వాళ్ళని అనుగ్రహిస్తే అప్పుడు వాళ్ళు పరమాత్మ తత్వాన్ని తెలుసుకోగలిగారు అని ఒక అద్భుతమైన విషయాన్ని మనకి పురాణాంతరముల్లో చెప్తున్నారు.
For more videos like this, subscribe Big T V channel.